మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ధనుస్సు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటారు? మనకి పంచగ్రహ కూటమి ఉంది, శివరాత్రి ఉంది, దీని తాలూకు ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుంది? ఓవరాల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ మాసంలో?
ధనస్సు రాశికి, ధనస్సు లగ్నానికి ఇద్దరికి మ్యాచ్ అవుతుంది. లేకపోతే ఎవరికైనా ధనస్సు రాశిలో మూడు నాలుగు గ్రహాలు ఉన్నాయంటే వాళ్ళకి కూడా బాగా వర్తిస్తుంది. గ్రహస్థితి చూద్దాం. గురువు ఏడవ ఇంట్లో, తొమ్మిదవ ఇంట్లో కేతువు, రెండవ ఇంట్లో కుజుడు, మూడవ ఇంట్లో పంచగ్రహ కూటమి. ఫస్ట్ మాట్లాడుకోవాల్సింది ఏడవ ఏడవ ఇంట్లో ఉన్న గురువు గురించి. ఆయన రిలేషన్షిప్, గర్ల్ ఫ్రెండు, పెళ్ళి, ప్రేమ అనే దానికి బాగా సపోర్ట్ చేస్తున్నాడు. మీరు ఈ సంవత్సరంలోనే ప్రేమించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు. లేకపోతే ఈ సంవత్సరంలో మీకు ఒక అమ్మాయి ఎదురై ఆ రిలేషన్ ఇంక ముందుకు తీసుకెళ్ళొచ్చు. సో బేసిక్గా partnership, marriage is a partnership basically. So ఆ పార్ట్నర్షిప్ని సపోర్ట్ చేస్తున్నాడు. వ్యాపారం వేరు, పెళ్ళి వేరు. మ్యారేజ్ అనే పార్ట్నర్షిప్ని సపోర్ట్ చేస్తున్నాడు ఇప్పుడు గురువు అనే వ్యక్తి. ఓకే, ధనస్సు రాశిలో ఉన్న వాళ్ళకి బేసిక్గా ప్రేమని సపోర్ట్ చేస్తుంది ఈసారి. మనము ఇప్పుడే చెప్పుకున్నాము, ప్రేమ అనేది రకరకాలుగా ఉంటుంది. పెళ్లి చేసుకున్న వాళ్ళ మధ్యలో ప్రేమ, ప్రేమించుకుంటున్న వాళ్ళ మధ్యలో ప్రేమ, లివ్ ఇన్ రిలేషన్షిప్ దీని మధ్యలో కూడా ఉన్నది ప్రేమ. ప్రేమ అనేది ఈ మూడు రిలేషన్షిప్లు. మనమందరం పెళ్ళికి బాగా ఇంపార్టెన్స్ ఇస్తాము, కానీ గ్రహాలు మాత్రం చూసేది ఏంటో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఉన్నారా లేదా, వాళ్ళు పెళ్లి చేసుకున్నారా, వాళ్ళు పెళ్లి చేసుకోలేదా, అవేం చూడదు గ్రహాలు. వీళ్ళు మధ్యలో ప్రేమ ఉందా, ఎంత ఉంది, ఎంత ప్రేమ ఉంటే అంత కలిసి వస్తుంది. పెళ్లి చేసుకోవచ్చు, కలిసి ఉండవచ్చు. ప్రేమ లేకపోతే ఆ రిలేషన్షిప్ వల్ల మంచి జరగదు. పెళ్ళి కాకుండా కలిసి ఉంటారు, లివ్ ఇన్ రిలేషన్షిప్, కానీ విపరీతమైన ప్రేమ ఉంటే దానివల్ల కలిసి వస్తుంది. గ్రహాలకి అనవసరం, నువ్వు పెళ్లి చేసుకున్నావా, పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోలేదా, ఉంచుకున్నావా, వాడుకుంటున్నావా, అంత అనవసరం గ్రహాలకి. గ్రహాలు చూసేది ఏంటి, వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఉందా లేదా, ఒకరి కోసం ఒకరు చావడానికి సిద్ధంగా ఉన్నారా లేదా. అలాంటి రిలేషన్షిప్ వల్ల ధనస్సు రాశి వాళ్ళకి కలిసి రాబోతుంది. కలిసి రావడం అంటే ఏంటి, హ్యాపీగా ఉంటారు.
అది కాకుండా వీళ్ళేదైనా వ్యాపారం పెట్టుకుంటే మంచిది. ఇద్దరు కలిసి, ఇండివిజువల్గా కాదు, ఇద్దరు కలిసి వ్యాపారం పెట్టుకుంటే మంచిది. ఈ అమ్మాయి వల్ల వీడి కోసం అలా ఏం లేదు ఈసారి. ఇద్దరు కలిసి చేస్తే వేరు, సపరేట్ సపరేట్గా చేసుకుంటే అది వేరు. ఇద్దరు కలిసి ఇద్దరు ఒకటే ఆఫీస్లో పనిచేయడం అంటే ఒకటే ఆఫీస్ పెట్టడము, ఇద్దరు అదే ఆఫీస్లో ఉండడం. మీరు ఉన్నారనుకోండి, మీరు పెళ్లి జరిగింది, మీరు మీ భార్య యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారనుకోండి, ఇద్దరు ఆఫీస్లో ఉండాలి. ఆమె ఇంట్లో వంట వండుతుంది, మీరు ఇక్కడ స్టూడియోలో రోల్ చేస్తున్నారంటే కాదు, ఆమె వంట వండనివ్వండి, స్టూడియోలోనే కిచెన్ పెట్టుకోవచ్చు, అక్కడ వంటొచ్చు. మీకు అర్థమైందా? ఇద్దరు ఒకటే ఆఫీస్లో ఉండాలి. ఓకే, సో బేసిక్గా అలాంటి పనులకు గురువు బాగా సపోర్ట్ చేస్తాడు. తర్వాత కేతువు తొమ్మిదో ఇంట్లో, టాప్ టాప్ క్వాలిటీ పొజిషన్ అండి. ఈ సంవత్సరానికి ఆర్మీ కమాండర్ రాజు గురువు అయితే ఆర్మీ కమాండర్ కేతు. ఆ కేతువు తొమ్మిదో స్థానం అంటే భాగ్యస్థానం. మనకు నాలుగు స్థానాలు ఉంటే చాలామందికి తెలిసింది, లక్ష్మీ స్థానం, భాగ్యస్థానం, ధనస్థానం అని, వాకుస్థానం, రకరకాలు ఉంటాయి. బేసిక్గా అన్నిటికన్నా ఇంపార్టెంట్ భాగ్యం కదా, లక్ is most important. భాగ్యస్థానం అంటారు. భాగ్యస్థానంలో కేతు ఉన్నాడు. కేతు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేవాడు, లేకపోతే పూర్తిగా లాక్కునేవాడు. సో మీకు లక్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది అని చెప్పొచ్చు. అంటే ఏంటి, చేస్తున్న పనికి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఏదైనా పని చేశారనుకోండి, పూర్తిగా రిజల్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు జిమ్కి వెళ్తున్నారనుకోండి, బాగా జిమ్ చేస్తారు, మంచి ప్రోటీన్ ఫుడ్ తింటారు. మీకు బట్టల షాప్ ఉందనుకోండి, అన్ని రకాల బట్టలు పెడతారు, అన్ని రకాల కస్టమర్లు వస్తారు, సేల్స్ బాగా జరుగుతాయి. అంటే బేసిక్గా చెప్పేది ఏంటి, మీరు ఏదైనా పని ఇప్పుడు చేస్తే దానికి ఫుల్ రిజల్ట్ వస్తుంది. మామూలుగా ఫుల్ రిజల్ట్ రాదు. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తే, మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరేదో పిచ్చి రాశి అనుకోండి, మీ ధనుసు ధనుసు రాశి కాదు, మీరు యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెట్టారు, మూడు నెలల పాటు అసలు వ్యూసే రాలేదు. అరే ఏం జరిగిందిరా వ్యూసే రాలేదంటే అసలు మీకు అర్థం కాదు. అదే మీ ధనుసు రాశి, ఇప్పుడు మీకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మీకు మీ భార్య మీతో పాటు ఆఫీస్లో ఉంది, ఈ మూడు నెలలు మీరు వీడియోలు పెట్టండి, పిచ్చి పిచ్చి వీడియోలు కూడా పెట్టండి, వ్యూస్ వస్తాయి. పెళ్లి చేసుకునే ముందు భార్యాభర్తలు ఒకటే కప్పులో చాయ్ తాగాలి అని సరదాగా వీడియో పెట్టారనుకోండి, పది లక్షల వ్యూస్ వస్తాయి. <laughs> అంటే it's all about time. ఈ సమయంలో కలిసి ఏదైనా చేస్తే బాగుంటుంది. మీకు అర్థమైంది కదా ఎగ్జాంపుల్. సో బిజినెస్ చెప్పేశా, జాబ్ కూడా చెప్పాను, చెప్పాను జాబు జాబ్ కూడా చెప్పాను.
మీరు ఏదైనా కానీ కలిసి చేయండి, ఇప్పుడు మీకు హెల్ప్ అవుతుంది, ఒక పార్ట్నర్షిప్ హెల్ప్ ఉంది. ప్రేమ అనేది లవర్, అబ్బాయి అమ్మాయి కాదు, ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఒకరికొకరు బాగా హెల్ప్ చేసుకుంటే, హెల్ప్ అంటే ప్రేమనే. ఒకటేసారి అమీర్పేటలో కోర్స్ జాయిన్ అయ్యారు, కూకట్పల్లిలో హాస్టల్ ఉంది, ఇద్దరు కలిసి చదువుకుంటున్నారంటే ఈసారి ప్రయత్నిస్తే ఇద్దరికి జాబ్ వస్తుంది. వీడి వల్ల వాడికి, వాడి వల్ల వీడికి. కానీ వీడు చదువుకున్న క్వశ్చన్లు వీడికి వస్తాయి, వీడు చదువుకున్న క్వశ్చన్లు వీడికి వస్తాయి. అదే ఇద్దరు ఫ్రెండ్స్ అయితే ఒకరికొకరు చెప్పుకుంటారు, ఇద్దరికి జాబ్ వస్తుంది. ఇద్దరు జాబ్ అయితే ఇద్దరు యువకులు, వ్యాపారం అయితే ఒక అబ్బాయి అమ్మాయి. అంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటే ఇప్పుడు ధనుసు రాశి వాళ్ళకి బాగుంటుంది. ఒకరు చెయ్యి ఇంకోళ్ళు పట్టుకోవాలి, సింపుల్గా అయిపోయింది, ఖల్లాస్ ఫినిష్, దీని మించి లేదు. ఆరోగ్యం success, job success, health success. ఇంకా పెళ్లి గురించి చెప్పనవసరం లేదు, మేము చెప్పేసా, ఇంకా దీని మించి చెప్పలేదు పెళ్లి గురించి. దీంట్లోనే పెళ్ళి వచ్చేసింది, వ్యాపారం వచ్చేసింది, జాబ్ వచ్చేసింది, ఆరోగ్యం వచ్చేసింది. ఆరోగ్యం ఎందుకు వచ్చిందంటే చెప్పాను, ఆరోగ్యం కోసం ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ప్రయత్నం చేయకుండా మీరు కనుక బద్దకిస్తే కూడా అది కూడా హండ్రెడ్ పర్సెంట్ డ్యామేజ్ చేస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఏదైనా మీరు ఇగ్నోర్ చేస్తే అది రేపు ఇబ్బంది పెడుతుంది.
ఇక సెలబ్రిటీస్కి, రాజకీయ నాయకులకి ఎలా ఉంటుందంటారు ఈ రాశి వారు?
సెలబ్రిటీస్కి రాజకీయ నాయకులకి మాట్లాడితే మీకు ఇప్పుడు పంచగ్రహ కూటమి మూడో ఇంట్లో జరుగుతుంది కాబట్టి ఏదైనా కమ్యూనికేషన్ ప్రజలతో చాలా ఇంపార్టెంట్, బాగా కలిసి వస్తుంది. రాజకీయ నాయకులు అంటే ఏంటి, మీడియాలో మాట్లాడితే మనం వింటాము, బాగా మాట్లాడితే సరిగ్గా మాట్లాడితే రేపు ఓట్లు వేస్తాం. సో పంచగ్రహ కూటమి మూడో ఇంట్లో జరుగుతుంది, హౌస్ ఆఫ్ కమ్యూనికేషన్లో జరుగుతుంది కాబట్టి ప్రజలతో ఒక బాండ్ అనేది ఏర్పడుతుంది. రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు కాబట్టి చాలా ఫియరీ స్పీచ్ వస్తుంది, అంటే పవిత్రమైన స్పీచ్. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు చూడండి, అట్లా హత్తుకునే చాలా గట్టిగా ఉంటుంది కానీ హత్తుకుంటుంది. సో రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంది. బేసిక్గా ధనస్సు రాశి వాళ్ళకి బాగుంది ఫిబ్రవరి మాసం.
ఏ విషయాల్లో ఎక్కువగా జాగ్రత్తలు ఉండాలంటారు గురుగారు? ఏటి జోలికి వెళ్లకుండా ఉంటే బాగుంటుందంటారు? కొన్ని టైమ్స్లో కొన్ని జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది, సో దూరంగా ఉండాలి పలానా వాటికంటే ఏం చెప్తారు?
కమర్షియల్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేయకూడదు. న్యాచురల్గా ఉంటేనే ఫ్రెండ్షిప్, రిలేషన్షిప్. పైసలు వస్తున్నాయి నేను బాగుపడతానేమో అని చెప్పి ఫేక్ రిలేషన్షిప్, ప్లస్ ఈ సమయంలో బ్రేకప్ చెప్పుకుంటే చాలా డేంజర్, ఇద్దరు సఫర్ అవుతారు. ఎప్పటి నుంచో ప్రేమిస్తున్నారు ధనుసు రాశి వాడు, ఈ సమయంలో బ్రేకప్ చెప్తే చాలా డ్యామేజ్ జరుగుతుంది, అది యాక్సిడెంట్కి దారితీయచ్చు.
రిస్క్ అది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో తప్పు పని చేయవద్దు.
ఎటువంటి వ్యాపారాలు ఎస్టాబ్లిష్ చేస్తే బాగుంటుంది అంటారు గురుగారు? ఏబి ఎక్కువగా లాభదాయకం అంటారు?
ఫైనాన్స్ వ్యాపారం, పూజా shop, teacher, professor, project manager, vice president, assistant vice president, ఆ తర్వాత షోరూంలో కార్స్ కార్లు చూపిస్తారు, దాన్ని ఏమంటారు, sales manager, front desk receptionist. బేసిక్గా ఇవి గైడ్ చేసేవి, జనాల్ని గైడ్ చేసేవి.
విశేషంగా ఈ రాశి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు బాగా కలిసి వస్తాయి అంటారు గురుగారు?
ఏం లేదు, శివరాత్రి రోజు మీ లవర్ని తీసుకెళ్ళండి గుడికి, చేతులు గట్టిగా పట్టుకోండి, మేము కూడా మీలాగా స్ట్రాంగ్గా ఉండాలి శివపార్వతుల్లాగా అని అడగండి. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్ అయినా, గర్ల్ ఫ్రెండ్ అయినా చెప్పాము కదా, గ్రహాలకు తెలీదు ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకుంటున్నారా లేదా అంతే. వాళ్ళకి తెలీదు పెళ్ళిళ్ళు, లివ్ ఇన్ రిలేషన్షిప్ ఇవేం తెలియవు గ్రహాలకి. ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఎంత ప్రేమ ఉంది దానికి తగ్గట్టు రిజల్ట్స్ ఇస్తాయి గ్రహాలు అంతే. వాళ్ళకు బ్రేకప్, డైవర్స్ ఏమీ తెలియదు. వాళ్ళకి బ్రేకప్ అన్నా డైవర్స్ అయినా ఒకటే, వాళ్ళకి లవర్స్ అయినా దంపతులైనా ఒకటే. ప్రేమ ఉందా లేదా, వీడు విడిపోయి ఉన్నారా కలిసి ఉన్నారా, ఇద్దరు జంట వీళ్ళు శివరాత్రి రోజు కంపల్సరీ గుడికి వెళ్ళి ఏం చేయాలంటే కూర్చోవాలి అంతే, ఇంకేం చేయొద్దు. ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకోవాలి, ఓం నమ శివాయ అనాలి అంతే. మీ ప్రేమ కనెక్ట్ అవ్వాలి, మీరు కాదు, మీ ప్రేమ అక్కడ కనెక్ట్ అవ్వాలి, ఈ జంట ఆ జంట కనెక్ట్ అవ్వాలి. మీరు మాకు జన్మ ఇచ్చారు, మీరు మా ఇద్దరు ప్రేమ కలిగించారు, thank you so much.
ఓవరాల్గా ధనుసు రాశి వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.